ఏంటి మీ సమస్య ఏంది? ఎక్కడి నుంచి వచ్చినావు? మీరు గతంలో కూడా రగన్న మా ఛానల్ కూడా వచ్చినట్టుగా ఉంది. ఏంటి మీ సమస్య ఏంది? ఇంకా పరిష్కారం కాలేదా?
కాలేదు సార్.
ఏంటిది అసలు మీ సమస్య?
మా సమస్య 79లో మా నాన్నగారి పేరు మీద 5 ఎకరాల భూమి భూదాన్ వారు ఇచ్చారు. అది 2010లో నేషనల్ సెక్యూరిటీ గార్డ్కి అని చెప్పేసి ఆ భూమి రివర్స్ వాపస్ తీసుకుని గవర్నమెంటే తీసుకొని ఎకరాకు 5,40,000 ఇచ్చారు. ఆ నష్టపరిహారాన్ని అప్పుడున్న MRO Victor, RDO Rajendhar, VRO Ramareddy, Bhoodan chairman ముగ్గురు బినాం పేర్లు పెట్టి తప్పుడు డాక్యుమెంట్లు పెట్టి మాలాంటి వాళ్ళని ఒక 20-25 మందిని మోసాలను చేస్తూ ఆ డబ్బులు నష్టపరిహారం తినేసిరు. మా నష్టపరిహారం మాకు రాలే అంటే మీ నెంబర్ తప్పు పడ్డది, మీకు వేరే తన భూమి చూపిస్తామని చెప్పి నమ్మించారు. మళ్ళీ అధికారులు మారిరు, నీకు వేరే చోట భూమి చూపించాలంటే కొంచెం డబ్బులు ఖర్చు అయితే అంటే నా ఇల్లు అమ్మి 8 లక్షల వరకు ఇచ్చినా. ఇప్పటి వరకు అప్పుడున్న ఎంఆర్ఓ, భూదాన్ చైర్మన్ వీళ్ళకు, కానీ ఇప్పటి వరకు న్యాయం జరగలేదు. 2014లో భూదాన్ బోర్డు రద్దు చేసేసారు. రద్దు చేయగానే భూదాన్ బోర్డు రద్దు అయిపోయింది, మీకు ఇవ్వడానికి భూమి లేదు, అధికారం గవర్నమెంట్ తీసేసుకుంది, మీకు ఇవ్వడానికి భూమి లేదు, మీరు గవర్నమెంట్తో కొట్లాడుకో అని చెప్పేసారు. నేను అన్ని ఎవిడెన్స్ తీసుకెళ్ళి పోలీస్ ఇబ్రహీంపట్నం పిఎస్లో కేసు పెట్టినా ఇప్పటి వరకు పోలీస్ అధికారులు కానీ ఇటు రెవెన్యూ అధికారులు కానీ మాకు ఎలాంటి న్యాయం జరగట్లేదు. గత
ఏంటి మీ పిల్లలు కూడా తీసుకొచ్చినట్టు ఈ ముగ్గురు పిల్లలు మీ వాళ్ళేనా వాళ్ళంతా?
మావలే సార్.
ఎందుకు వాళ్ళని తీసుకొచ్చినావు?
మాకున్న బాధ మీ మీడియా ద్వారా తెలియజేసుకుందాము. ఇప్పుడున్న అప్పుడు మోసం చేసిన అధికారంలో ఉండి మాకు న్యాయం జరుగుతలేదు. ఎవరికి చెప్పాలన్నా ఎవరికి చేయాలన్నా ఏం చేయలేదు. ప్రజావాణి చాలా మంచిగా అయింది అందరు కలవడానికి, కానీ మళ్ళీ అధికారిని పెట్టడం వల్ల మాకు న్యాయం జరుగుతలేదు. మేము మీడియా ద్వారా సీఎం ముఖ్యమంత్రి గారికి పాదాభివందనం చేస్తూ, అయ్యా మాలాంటి పేదవాళ్ళు ఎంతోమంది అధికారులు మోసం చేసిరు, కాబట్టి మీరు ఒక గంట రోజు టైం ఇచ్చి మాలాంటి వాళ్ళకు టైం ఇచ్చి న్యాయం ఉంటే న్యాయం చేయండి, అన్యాయం ఉంటే ఎన్కౌంటర్ చేయండి, మాకేం బాధ లేదు, కానీ పేదవాళ్ళకు మాత్రం న్యాయం చేయండి. అధికారులు కూడా చాలామంది దోపులు ఉన్నాయని రోజు పేపర్లలో టీవీలలో వస్తూనే ఉన్నాయి. అదే అధికారులకు మళ్ళీ రాజ్యం ఇచ్చారు కాబట్టి న్యాయం జరుగుతలేదు. నేను ఆవేశంగా కాదు, ఆవేదనతో మాట్లాడుతున్నా. దయచేసి క్షమిస్తారని మనవి చేసుకుంటూ సీఎం సార్కి నా వేదన
ఇంతకుముందు ఏమైనా దరఖాస్తు ఇచ్చిందా ఇక్కడ?
ఇప్పటికి ఐదోసారి అన్న రావడం, దరఖాస్తు ఇచ్చినా ఇక్కడ నుంచి ఆర్డీఓకి రాస్తున్నారు, ఎంఆర్ కలెక్టర్ రాస్తున్నారు, ఆర్డీఓ కుల్ల చెప్పేస్తుండు ముమాటం లేకుండా నేను చేయను, అధికారులు మోసం చేసిరు కాబట్టి నేను అధికారులు నేను రాయలేను అని ముమాటం లేకుండా చెప్పేస్తుండు.
మరి ఏమవుతుంది మీరు అక్కడికి పోయేసరికి? మరి ఎవరు చేయాలి? మరి పరిష్కారం ఎవరు చేయాలి?
అది నేను ఈ మీడియా ద్వారా ప్రజావానికి ఈరోజు తాడో పేరు తెలుసుకుందామని చెప్పేసి వచ్చిన,
ఇప్పుడు ఇచ్చిందా? ఈ రోజు ఇచ్చిందా మీరు దరఖాస్తు ఇచ్చిందా?
వెళ్తున్నా సార్. ఇప్పుడు
మీ భార్య పిల్లలు కూడా ఫస్ట్ టైం తీసుకొచ్చి ఇక్కడికి ప్రతిసారి తీసుకొస్తున్నారు, అందరిని తీసుకొస్తున్నారు ఇక్కడికి.
ఐదోసారి ప్రతిసారి అందరు తీసుకొస్తున్నా.
వాళ్ళు మరి స్కూలు అంత ఇబ్బంది కదా.
ఈ రోజు రావాలి కదా, నెలకోసారి 2 నెలకోసారి వస్తున్నాం కాబట్టి ఒకరోజు అట్లా తీసుకొస్తున్నాం. అధికారుల చుట్టూ అక్కడ తిరిగి తిరిగి ఇక్కడ తిరిగి ఇటు కష్టం చేసుకోలేక, ఇటు పూట గడవలేక, ఇటు ఇంటికి రాయలు కట్టలేక, నా పిల్లలు సెంటు భూమి లేదు, ఉన్న భూమి పోయింది, మీదికైనా డబ్బులు ఇవ్వడం వల్ల ఇల్లు పోయింది.
ఇప్పుడు నీ భూమి అసలు లేదా? సెంటర్ భూమి కూడా లేదా?
ఇప్పుడు నేను రోడ్డు మీద ఉన్నా, రోజు కష్టం చేసుకుందామన్నా వీళ్ళ చుట్టూ తిరగడం వల్ల, చుట్టూ తిరగకపోతేనేమో ఒకటి చేయట్లేదు, తిరుగుతేనేమో నాకు పూట గడవట్లేదు. కాబట్టి నా ఆవేదన మీరు అర్థం చేసుకుంటారని చెప్పి మీడియా ద్వారా
మరి ప్రజాభవన్లో ఎవరికి ఇచ్చినావు దరఖాస్తు? 5 సార్లు వచ్చిన అంటా ఉన్నావు, 5 సార్లు ఎవరికి ఇచ్చినావు? ఇక్కడ
రెవెన్యూ అని అలా సపరేట్గా పెట్టారు కాబట్టి వాళ్ళకి ఇచ్చిన. కానీ అధికారి ఇప్పుడున్న ఎంఆర్ఓ విక్టరు ఇలా ఎడ్డుండు, ఆయన న్యాయం జరగకుండా ఆపుతున్నాడు, న్యాయం జరగట్లేదు సార్.
ఆయన్నే ఎంఆర్ ఉండి ఆయన్నే దొంగ పాస్బుక్లు అవన్నీ తయారు చేసిండు. ఆయన పైన కేసు కూడా అయింది ఇబ్రహీంపట్నంలో. కానీ పోలీసు వాళ్ళు వాళ్ళంతా వీళ్ళు అందరూ లోపల లోపల వాళ్ళు పెద్ద మనుషులు కాబట్టి వాళ్ళ ఎవరు పట్టుకొని ఏం చేస్తున్నారో మొత్తానికైతే మాకు న్యాయం జరగకుండా మాత్రం ఆపుతున్నారు.
మరి ఎవరు కాపాడుతారు మరి ఆయన?
ఎందుకంటే వాళ్ళు జైలుకు పోయే పరిస్థితి ఉంది, కోర్టు కూడా ఆర్డర్ ఇచ్చింది, కానీ వాళ్ళు చేయట్లేదు.
కోర్టు ఆర్డర్లు ఏమున్నది
వీళ్ళని ఇంట్రాగేషన్ చేసి వాళ్ళకి శిక్ష చేయాలని చెప్పేసి రాసిండు. అది
మరి? అయినప్పుడు కూడా ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు?
అదే అర్థమవుతలేదు సార్, ఎవరికి చెప్పాలో అర్థమవుతలేదు. ఇప్పుడు 2 నిమిషాల ముందు కూడా సిఐ సార్ ఫోన్ చేస్తే కూడా మళ్ళీ నిన్ననే మొన్న పోతే నిన్న అన్నాడు, నిన్న పోతే ఇయ్యాలన్నాడు, ఇప్పుడు ఫోన్ చేస్తే మళ్ళీ 2-3 రోజులు అంటారు.
అంటే ప్రజాభవన్లో సమస్యలను ఇమ్మీడియట్గా పరిష్కారం చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికోసమే ఈ ప్రజా దర్బార్ను ఏర్పాటు చేయడం జరిగింది. 5 సార్లు దరఖాస్తు ఇచ్చినామంటా ఉన్నావు. మరి సమస్య ఎక్కడున్న సమస్య అక్కడే ఉన్నది. ఏ విధంగా చూస్తావు దీన్ని?
ఏం అర్థం కావట్లేదు సార్. అధికారులు మోసం చేశారు కాబట్టి అయ్యా సారు ఇందాక చెప్తున్నా కదా, మన సీఎం సార్ దృష్టికి ఒక రోజు ఒక గంట కేటాయించి పేదవాళ్లకు న్యాయం జరిగేలా చూడాలని చెప్తున్నా. ఎందుకంటే అధికారులు మోసం చేసిరు కాబట్టి అధికారులు కాపాడుతున్నారు, మాకు న్యాయం జరగట్లేదు. అది అధికారుల మోసం వల్లనే న్యాయం జరగట్లేదు.